హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ థర్టీ ఫోర్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఎంప్లాయీగా వచ్చిన దానివి అలానే ఉండు, నాతో పెట్టుకోకు అని దివికి వార్నింగ్ ఇచ్చి అతడి సీట్లోకి వెళ్ళాడు లోహిత్. దివి కూడా అక్కడి నుండి బయటికి వెళ్ళి, నేను ఇక్కడికి వచ్చిందే నీకోసం, నువ్వు కాదు అంటే నేను ఊరుకుంటానా, నా ట్రయల్స్ నేను వేసుకుంటాను అని తన సీట్లోకి వెళ్ళిపోయింది. విశాల్ గెస్ట్ హౌస్ అది. ఆ ఇంట్లోని ఓ బెడ్రూమ్లో ఇరు దేహాలు రెండు అల్లుకొని ఉన్నాయి. రెండు గంటల తర్వాత అతడు ఆమె పక్కన చేరి, thank you Sahana, నా ఫీలింగ్స్ని అర్థం చేసుకొని నాకు దగ్గర అయ్యావు, thank you so much అని ఆమె పెదాల పైన ముద్దు పెట్టాడు. ఎలాగో మనకి పెళ్ళి అవ్వబోతుంది, ఇందులో తప్పేమి లేదు కదా విశాల్ అని అంది సహన. అవును బేబీ నిజం అని ఆ రోజంతా కూడా విశాల్ సహన ఇద్దరూ అక్కడే గడిపేశారు. మధ్యాహ్నం లంచ్ టైంలో ఆ రోజు సుమిత్కి లంచ్ మౌనినే తీసుకొని వెళ్ళింది ఆఫీస్కి కార్లో డ్రైవర్ని తీసుకొని. మౌని ఆఫీస్లోకి వెళ్ళగానే ఎవరు కావాలి మేడం అని అడిగింది అక్కడే ఉన్న రిసెప్షనిస్ట్. మీ బాస్ ఎక్కడున్నారు, ఏ ఫ్లోర్లో ఉంటారు అని అడిగింది మౌని. మీరెవరు మేడం అంది తను. My wife అన్నాడు అప్పుడే అక్కడికి వచ్చిన సుమిత్. ఆ మాటకి ఎంప్లాయీస్ అందరూ మౌని వైపు చూశారు, వాళ్ళ బాస్ వైఫ్ ఎవరా అని. చక్కగా చీర కట్టుతో నిండుగా ఉన్న మౌనిని చూసిన అందరూ చాలా బాగుంది మేడం అనుకున్నారు. ఆ రిసెప్షనిస్ట్ సారీ సార్, మేడం అని నాకు తెలియదు, అందుకే అడిగాను అని భయపడింది. It's okay పర్లేదు అని చెప్పి సుమిత్ని చూసి నవ్వింది మౌని. సుమిత్ కూడా మౌనిని చూసి హ్యాపీ స్మైల్ ఇచ్చి ఆమె భుజం చుట్టూ చేయి వేసి తనని లిఫ్ట్లోకి తీసుకొని వెళ్ళాడు. మౌని రావడం కెమెరాలో చూసిన సుమిత్ తన కోసమే కిందికి వచ్చాడు. లిఫ్ట్లోకి వెళ్ళాక ఏంటే వస్తున్నట్టు చెప్పలేదు నాకు అన్నాడు సుమిత్ మౌనితో. ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది రామ్ గారు, అందుకే ఇలా వచ్చాను. ఏ రాకూడదా నేను మీ ఆఫీస్కి అంది మౌని. ఓయ్ మీ కాదే మన, నాది ఏదైనా నీదే అర్థం అవుతుందా, అర్థమవుతుందా అన్నాడు సుమిత్. అలాగే అని లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వడంతో మౌని చుట్టూ చూస్తూ ఆఫీస్ చాలా పెద్దగా ఉంది రామ్ గారు అంది. పద అని మౌనిని అతడి క్యాబిన్కి తీసుకొని వెళ్ళాడు సుమిత్. అతడి రూమ్ని చూస్తూ మీరు హ్యాండ్ వాష్ చేసుకుని రండి, నేను భోజనం వడ్డిస్తాను అంది మౌని. ఇక్కడ కాదు లోపల నా రూమ్ ఉంది పదవే అని పర్సనల్ రూమ్కి వెళ్ళాడు సుమిత్. ఓ ఇక్కడ ఇంకో రూమ్ కూడా ఉందా అని అతడితో పాటే వెళ్ళింది మౌని. సుమిత్ హ్యాండ్ వాష్ చేసుకున్నాక మౌని ప్లేట్లో భోజనం పెట్టి సుమిత్కి ఇచ్చింది. నువ్వు తిన్నావా అని అడిగాడు సుమిత్. నేను ఇంటికి వెళ్ళాక తింటాను రామ్ గారు అంది. తీసుకొచ్చేదేమో నలుగురికి సరిపోయే అంత, మళ్ళీ నువ్వు ఇంటికి వెళ్ళాక తినడం ఎందుకే, ఇలా రా అని పిలిచాడు సుమిత్. ఏంటి రామ్ గారు అని సుమిత్ పక్కన సోఫాలో కూర్చుంది మౌని. ఇదిగో పట్టు అని మౌనికి భోజనం తినిపించాడు సుమిత్.
సుమిత్ తినిపిస్తూ ఉంటే వద్దు అనకుండా మొత్తంగా తినేసింది మౌని. ఎప్పుడో వాళ్ళ నాన్న చేతితో తినింది. మళ్ళీ ఇన్నాళ్ళకి సుమిత్ చేత తింటూ ఆమె కళ్ళల్లోకి వచ్చిన నీళ్ళని అతడికి కనబడకుండా తుడుచుకొని పెరుగు వేయనా రామ్ గారు? అంది. నువ్వు తింటావా? ఆహా, నాకిక చాలండి. నీ మొహం ఏం తిన్నావని ఇక చాలు అంటున్నావే నువ్వు? నాకు సరిపోయింది రామ్ గారు, మీరు తినండి అని పెరుగు వేసి సుమిత్ తినడం అయిపోయాక అక్కడ అంతా సర్దేసి ఆ రూమ్ బాల్కనీ నుండి బయటికి చూస్తూ వచ్చి పోయే వెహికల్స్ని చూస్తూ ఉంది. అప్పుడే సుమిత్ వచ్చి మౌనిని వెనకాల నుండి హత్తుకొని ఇక్కడేం చేస్తున్నావే అని అడిగాడు ఆమె భుజం పైన గడ్డం ఆనించి. ఏం లేదండి, బయటకి చూస్తున్నాను అంతే. ఉంటావా నాతో ఈవినింగ్ వరకు ఇక్కడ అన్నాడు ఆమె జుంకాన్ని అతడి పంటితో పట్టుకొని. ఆ రామ్ గారు ఏం చేస్తున్నారు మీరు? ఒసేయ్ నేను ఇంకా ఏం చేయలేదే. మరి ఇదేంటి వదలండి అంది. నేనెందుకు వదులుతానే అని మౌనిని ఇంకా గట్టిగా హత్తుకున్నాడు సుమిత్. అబ్బా రామ్ గారు ఊపిరి ఆడడం లేదు నాకు అని అటూ ఇటూ గుంజుకుంటూ ఉన్న మౌనిని ఎందుకో ఎవరో తమనే చూస్తున్నారు అనిపించి రామ్ గారు ఒక్క నిమిషం అంది. ఏంటే? ఇక్కడెవరైనా ఉంటారా? నీ మొహం ఇక్కడెవరుంటారే? మరి నాకెందుకో మనల్ని ఎవరో చూస్తున్నారు చూశారు అనిపిస్తుంది. అదేం లేదే, మనం ఇక్కడ నుండి ఎవరికీ కనిపించం గాని లోపలికి వెళ్దాం పదా అని ఇద్దరూ లోపలికి వెళ్తారు. సరే అండి మరి నేను ఇంటికి వెళ్ళిపోతాను అంది మౌని. ఉండొచ్చు కదే. నేనుంటే మీ వర్క్ డిస్టర్బ్ అవుతుంది. మీరు మీ వర్క్ చేసుకోండి, నేను వెళ్తాను అంది. సరే పద అన్నాడు సుమిత్. మీరెక్కడికి అంది మౌని. కార్ వరకే వస్తాను పదవే అని మౌనిని మళ్ళీ లిఫ్ట్లో కిందికి తీసుకువెళ్ళి బయటకి తీసుకువెళ్ళాడు సుమిత్. వీళ్ళు రావడం చూసిన డ్రైవర్ డోర్ ఓపెన్ చేసి పెట్టాడు. మౌని కూర్చున్నాక జాగ్రత్తగా తీసుకెళ్ళు మేడంని అని డ్రైవర్కి చెప్పి బాయ్ చెప్పాడు సుమిత్ మౌనికి. బాయ్ రామ్ గారు అంది మౌని. వీళ్ళ కార్ సగం దూరం వెళ్ళాక కార్ ఆగిపోవడంతో ఏమైంది అని అడిగింది మౌని డ్రైవర్ని. ఏమో మేడం నేను చూస్తాను, మీరు కార్లోనే ఉండండి అని డ్రైవర్ ఏం జరిగిందో అని చూస్తూ ఉన్నాడు. పది నిమిషాల తర్వాత మౌని ఉన్న కార్ పక్కన ఇంకో కార్ వచ్చి ఆగింది. కానీ మౌని అది పట్టించుకోలేదు. అందులో నుండి విశాల్ దిగి మౌని ఉన్న సైడ్కి వచ్చి గ్లాస్ పై ట్యాప్ చేశాడు డోర్ ఓపెన్ చేయమని. మౌని అక్కడ విశాల్ని చూస్తే కాస్త భయపడినా పైకి మాత్రం ధైర్యంగా ఇప్పుడు వీడిక్కడికి ఎందుకు వచ్చాడు, కొంపదీసి కార్ వీడి వల్లే ఆగిపోయిందా అని ఆలోచిస్తూ మెల్లిగా కార్ దిగి నిలబడింది. విశాల్ మౌనిని చూస్తూ ఏంటి మౌని?
మౌని మేడం మొగుడికి లంచ్ తీసుకొని వెళ్ళావా? అన్నాడు. అది నీకనవసరం అంది మౌని. లంచ్ తినిపించావా లేక ఇంకా ఏమైనా ఇచ్చొచ్చావా నీ మొగుడికి? అయినా ఇద్దరు బానే సరసాల్లో మునిగిపోయారుగా అన్నాడు విశాల్. మౌనికి అప్పుడు అలా బాల్కనీలా బాల్కనీలో ఎందుకలా అనిపించిందో అర్థమైంది. అంటే వీడు మమ్మల్ని వాచ్ చేస్తున్నాడా అనుకొని, ఏంటి మేము మొగుడు పెళ్ళాలం ఎలా అయినా ఉంటాం, ఎక్కడైనా ఉంటాం, నీకెందుకు అంది కాస్త కోపంగా. ఆహా, బానే ధైర్యం వచ్చేసింది మౌని నీకు. ఏ నీ వెనక నీ మొగుడున్నాడు అని బానే రెచ్చిపోతున్నావు. వాడెప్పుడు నీ కొంగు పట్టుకొని నీ వెనకాలే తిరుగుతాడు అనుకుంటున్నావా? నెవ్వర్. వాడికి మళ్ళీ ఇంకో ఆడగాలి సోకగానే కుక్కలాగా తోకూపుకుంటూ వాళ్ళ వెంట వెళ్తాడు. నీకన్నా పెద్ద పెద్ద అందగత్తెలు ఉంటారు వాడి చుట్టూ ఇరవై నాలుగు గంటలు. ఏదో నా మొగుడు నన్ను చేసుకోగానే మారిపోయాడు అని నువ్వనుకుంటున్నావు. కానీ వాడసలు రంగు ఎప్పుడో నీ ముందే బయటపడుతుంది. అప్పుడను నా మొగుడు పెద్ద తోపు, పెద్ద పత్తి గింజ అని అన్నాడు విశాల్. మా విషయాలు నీకు అనవసరం విశాల్. నా మ్యాటర్లో కానీ మా మా ఆయన మ్యాటర్లో కానీ నువ్వు దూరకపోవడమే నీకు మంచిది. అయినా ఇలా పెళ్ళైన నా వెనక తిరుగుతూ నేనెప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అని, ఏం చేస్తున్నాను అని తెలుసుకోవడానికి నీకు కొంచెమైనా సిగ్గుగా లేదా అసలు? నా బతుకేదో నేను బతుకుతున్నాను కదా. మళ్ళీ ఎందుకు ఇలా నా వెంటపడి నా మొగుడు అలా ఇలా అని చెప్తున్నావు? మా విషయాలు మేము చూసుకోగలం. నువ్వు మా లైఫ్లోకి ఇన్వాల్వ్ అవ్వకుంటే చాలా బాగుంటుంది. ఇంకోసారి ఇలా నా ముందుకు వచ్చి పిచ్చి కూతలు కూస్తే అస్సలు ఊరుకోను అంది మౌని కోపంగా. అప్పుడే డ్రైవర్ కూడా మేడం కార్ రెడీ అయింది అని చెప్పాక మౌని డోర్ తీసి కారులో కూర్చుంది అసహనంగా విశాల్ మాటలకి. మౌని కార్ అక్కడి నుండి వెళ్ళిపోయాక విశాల్ వెళ్తున్న ఆ కార్నే చూస్తూ, బానే ధైర్యం వచ్చేసింది మౌని నీకు. ఆ ధైర్యాన్ని, ఆ పొగరుని అన్నింటినీ దించుతానే. నీకు నువ్వు నీ మొగుడుతో కలిసి ఎలా హ్యాపీగా కలిసి కాపురం చేస్తావో నేను చూస్తాను. నిన్ను నా కింద నలపకుంటే కానీ నా ఈగో సాటిస్ఫై అవ్వదే. నీ అందాన్ని ఖచ్చితంగా నేను సొంతం చేసుకునే తీరుతాను అని కసిగా అనుకున్నాడు విశాల్. మౌని ఇంటికి వెళ్ళాక చిరాకుగా బెడ్రూమ్కి వెళ్ళి అసలు ఏంటి వీడి బాధ? ఎందుకిలా నా వెంటపడి నన్ను టార్చర్ చేస్తున్నాడు? నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను అని అన్నీ కనుక్కున్నాడు. ఈ విషయం ఆయనకి చెప్పాలా లేక వద్దా? అసలు ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటూ ఉంది మౌని. అప్పుడే సుమిత్ నుండి ఫోన్ వస్తుంది మౌనికి. ఇంటికి వెళ్ళావా అని అడిగాడు సుమిత్. ఇప్పుడే వచ్చాను రామ్ గారు అంది మౌని. ఓ వాయిస్ ఏంటే అలా ఉంది అని అడిగాడు సుమిత్. నేను వచ్చే అప్పుడు మన కార్ కాస్త ట్రబుల్ ఇచ్చింది రామ్ గారు. చాలాసేపు అక్కడే వెయిట్ చేశాను. అందుకే కాస్త చిరాకుగా ఉంది అంతే, ఇంకేం లేదు. ఓ అవునా, సరేలే నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, నేను కాస్త త్వరగా రావడానికి చూస్తాలే, బాయ్ అన్నాడు. బాయ్ రామ్ గారు అంది మౌని. మౌని ఫోన్ కట్ అయ్యాక కార్ ట్రబుల్ ఇవ్వడం ఏంటి? కార్లు ఎప్పుడు బాగానే ఉంటాయి కదా, ఏదైనా అయితే డ్రైవర్ వెంటనే బాగు చేయిస్తాడు, మరి ఇప్పుడేమైంది అని సుమిత్ వెంటనే డ్రైవర్కి కాల్ చేశాడు.
హలో డ్రైవర్, ఏమైంది? కారు ఎందుకు ఆగిపోయింది అని అడిగాడు సుమిత్. సార్, అది టైర్ పంచర్ అయింది సార్, నేను వెంటనే టైర్ మార్చాను అని చెప్పాడు డ్రైవర్. ఓకే, ఏదైనా ఉంటే ముందే చూసుకోండి అని చెప్పి ఫోన్ కట్ చేశాడు సుమిత్. ఈవినింగ్ లోహిత్ లోహిత్ ఆఫీస్ దగ్గర అతడు బయటికి వచ్చేసరికి దివిత లోహిత్ కార్ దగ్గర నిలబడి వెయిట్ చేస్తూ ఉంది. లోహిత్ తనని చూసి ఇదేంటి ఇక్కడ ఉంది అనుకుంటూ ఆమెను చూడకుండా కార్ డోర్ ఓపెన్ చేశాడు. దివి వెంటనే అతడి దగ్గరికి వచ్చి ఓయ్ అదేంటి, నేనేమో నీకోసం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటే నువ్వు నన్ను చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతున్నావు అంది. లేకపోతే ఏం చేయాలి అన్నాడు లోహిత్ కోపంగా. నేను కూడా అటే వెళ్తున్నాను, నన్ను కూడా డ్రాప్ చేయవా బేబీ అంది దివి మెలికలు తిరుగుతూ. ఎవడే నీకు బేబీ అన్నాడు లోహిత్ మొహం చి చిరాకుగా పెట్టుకొని. ఎవడో అయితే నిన్నెందుకు పిలుస్తాను, నువ్వే నా బేబీ, నా లోహి బేబీ అంది దివి సిగ్గుపడుతూ. అది చూసి లోహిత్ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావే అన్నాడు బిత్తిరి మొహం వేసుకొని. సిగ్గుపడుతున్నాను లోహిత్ అంది దివి. ఓ దీన్ని సిగ్గంటారా, ఓకేలే అని మళ్ళీ కారులో కూర్చోబోయాడు. అరే ఏంటి అలా వెళ్ళిపోతున్నావు అంది దివి. ఏం చేయమంటావే మరి నన్ను, ఆఫీస్లోనే ఉండిపోమంటావా ఏంటి అన్నాడు లోహిత్. ఊహు, నన్ను కూడా డ్రాప్ చేయవా ప్లీజ్ అంది దివి క్యూట్గా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.